నీ సిద్ధపాటి నువ్వెవరో ఈ లోకానికి తెలిసేటట్లు చేస్తుంది కదా. నువ్వు సిద్ధపడతా ఉంటావు, అనేక విషయాలు అర్థం కాకపోయినా సిద్ధపడతావు, దేవుడి మీద విశ్వాసం ఉంది సిద్ధపడతా ఉంటావు. ఆ సిద్ధపడతా ఉన్నప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? నీలో అనేక సార్లు నిరుత్సాహం వచ్చేస్తుంది, అనేక సార్లు కన్నీళ్ళు వచ్చేస్తాయి. దేవుడు దేవుడు అంటావు కదా, ఎప్పుడు నీ ఆశీర్వాదం అని అనేక మంది నిన్ను ప్రశ్నిస్తూ ఉంటారు. ఓ సంఘము సంఘము, ప్రార్థన ప్రార్థన, వాక్యము వాక్యము అని అంటావు కదా, నీ జీవితంలో ఏది ఆశీర్వాదం అన్న మాటల బాధ నీ హృదయానికి ప్రతి నిమిషం గుచ్చుకుంటా ఉంటుంది. ప్రతి నిమిషం ఆ యొక్క మాటల బాధ నీ హృదయంలో ఉంటా ఉంటుంది. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు సిద్ధపడుతున్నావు కదా, నువ్వు సిద్ధపడతా ఉన్నప్పుడు ప్రభా నువ్వు వాగ్దానం ఇచ్చావు, నీ యొక్క సమయం కోసం, నీ యొక్క కార్యం కోసం నా జీవితంలో నేను వేచి ఉన్నానయ్యా, నాకు సహాయం చేయి ప్రభా అని నువ్వు సిద్ధపడి దేవుడు వైపు చూస్తూ ఉంటావు కదా. దేవుడు నిన్ను ఆయన ఎవరో, ఆయన ఎంత గొప్ప దేవుడో, ఆయన నమ్ముకున్న వారిని, ఆయన సమయం కోసం వేచి ఉన్న వారిని ఎంత గొప్పగా దేవుడు ఆశీర్వదిస్తారో నీ జీవితం నా జీవితం ద్వారా ఈ లోకానికి చూపిస్తారు. అంత గొప్ప దేవుణ్ణి నువ్వు నేను కలిగి ఉన్నామండి. నీ సిద్ధపాటే నువ్వు ఎవరో, నువ్వు ఎటువంటి దేవుణ్ణి సేవిస్తున్నావో ఈ లోకానికి తెలిసేటట్లు చేస్తారు. అంత గొప్పది నీ సిద్ధపాటు. సిద్ధపడతావా? ఆ యొక్క సెకండ్ పాయింట్లో కూడా ఏబిసిడి చూద్దామండి. ఏ చూసినట్లయితే నీ సిద్ధపాటులో నీ దేవుడే నీ మాదిరి. నీ సిద్ధపాటులో ఒక ఇన్స్పిరేషన్ ఎవరు, నాకన్నా ముందు సిద్ధపడి సాధించిన వాళ్ళెవరు అని అనుకుంటున్నావేమో, దేవుడే నీ యొక్క సిద్ధపాటులో ఒక మాదిరి. దేవుడు ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో ఉన్నారు. ఆ ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో ఉన్నప్పుడు మూడున్నర సంవత్సరాలు దేవుడు అనేకమైన అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు దేవుడు చేశారు. ఆ మూడున్నర సంవత్సరాలు దేవుడు పరిచర్య చేయడం కోసం తన ముందున్న ముప్పై సంవత్సరాలు దేవుడు సిద్ధపడ్డారండి. తనకు ముందున్న ముప్పై సంవత్సరాలు దేవుడు సిద్ధపడ్డారు. ఎవరు నాకు మాదిరి? ఒక భూమిని తలకిందులుగా తీసేసి ఆ యొక్క కృపతో ఈ యొక్క లోకంలో ఆ యొక్క అందరూ దేవుణ్ణి తెలుసుకున్నారు అంటే దేవుడు ఆ యొక్క శరీరధారిగా ఆ మూడున్నర సంవత్సరాలు ఆ యొక్క అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు అనేక సార్లు నేనే దేవుణ్ణి రూఢి పరచుకోవడం వల్లే కదా మనము కూడా ఏమి సాధించారు, ఎవరు సాధించారంటే ఆ సిద్ధపాటులో మనకి మాదిరి ఎవరో తెలుసా? దేవుడే. ఎంతగా ఆయన ఈ లోకంలో ఒక శరీరధారిగా మన కోసం వచ్చి ముప్పై సంవత్సరాలు సిద్ధపడి, ముప్పై సంవత్సరాల తర్వాత బాప్తీసం తీసుకొని, తర్వాత నలభై రోజులు ఉపవాసం ఉండి, తర్వాత తన పరిచర్యను మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో చేసి ఆ యొక్క ఈ లోకానికి లోక రక్షకుడని రూఢిపరుచుకొని ఇప్పటికీ కొన్ని వేల సంవత్సరాలు అయిపోయింది దేవుడి లోకానికి వచ్చి. కానీ ఇంకా ఆయన గురించి చెప్పుకుంటున్నాము, ఇంకా ఆయన దేవుడని ఈ లోకంలో అందరూ నమ్ముతున్నారంటే ఆయన సిద్ధపడ్డారు. ఈ లోకంలో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు మూడున్నర సంవత్సరాలు మాత్రమే చేశారు. ఇంకా ఇంకా ఆయన వైపు తిరిగేటట్లుగా అనేక మందిని ఆకర్షిస్తున్నారు. నీ యొక్క సిద్ధపాటులో ఎవరు మాదిరో తెలుసా? మన దేవుడే. మన యొక్క సిద్ధపాటులో ఎవరు మాదిరో తెలుసా? మన దేవుడే. ఆయన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, నేను దేవుడి నుంచి వచ్చానని చెప్తున్నావు కూడా ఒక సోమరిపోతువయ్యా, నువ్వు ఒక త్రాగుబోతువి అని ఆయన గురించి మాట్లాడారు. కానీ దేవుడు అదేమీ పట్టించుకోలేదు, ముందుకెళ్లారు. ఒక లోకానికి రక్షకుడు ఒక శరీరధారిగా వచ్చి నిరూపించారు. నీ యొక్క మాదిరి ఎవరో తెలుసా? దేవుడే. ఆ సెకండ్ పాయింట్లో బి చూసినట్లయితే సిద్ధపాటు లేకుండా వాగ్దాన నెరవేర్పు చూడలేము. అవును, మనము ఈ సిద్ధపాటు లేకుండా వాగ్దాన నెరవేర్పు చూడలేం. విశ్వాసంతో సిద్ధపడాలి, ఈ లోకానుసారంగా సిద్ధపడాలి. అది ఏ స్థితి అయినా నీ శక్తి లోపం లేకుండా ఈ లోకంలో నువ్వు సిద్ధపడాలి. మనం సిద్ధపాటు లేకుండా ఈ లోకంలో ఏమైనా సాధిస్తామండి? నువ్వు సాయంత్రం ఒక చర్చ్కి ప్రేయర్కి వెళ్ళాలి, ఏం చేస్తావు? ముందుగానే నీ ఇంట్లో పనులు ముగిస్తావు, నువ్వు చేయాల్సిన పనులు ముగిస్తావు. ఒక స్త్రీగా పనులు ముగిస్తావు, ఒక పురుషుడిగా నువ్వు ఏమన్నా బాధ్యత చేయాలా, బయట పనులు చేయాలా, అది ముగిస్తావు, రెడీ అవుతావు. సిద్ధపాటు లేకుండా అక్కడికి వెళ్ళి అలాగా ఏదో దారిన వెళ్ళిపోయి అలా ఆ దారిన వెళ్ళిపోయి అలా కూర్చోవు కదా. అక్కడ కూర్చున్నా కూడా మళ్ళీ మనకి పనులు, మన యొక్క బాధ్యతలు గుర్తొస్తాయి. ఒక సిద్ధపాటు లేకుండా మనం ఒక చిన్న పనినే మనం చేయలేమే. ఆయన యొక్క వాగ్దానం పొందుకోవాలి అంటే దేవుడి సహాయంతో, దేవుడితో మనం నడిచినప్పుడే ఆయన యొక్క వాగ్దానం మన జీవితంలో నెరవేర్చి మనకు చూపించగల గొప్ప దేవుడు. కాబట్టి సిద్ధపాటు లేకుండా వాగ్దానాన్ని చూడలేను. కాబట్టి నేను దేవుడి యొక్క సహాయంతో, దేవుడితో ప్రతిరోజు ఆయన యొక్క శక్తితో నింపబడి నా వాగ్దానాన్ని నేను నెరవేర్చుకోవాలి, వాగ్దానాన్ని నేను సొంతం చేసుకోవాలి అన్న ఆలోచన మనలో ఉండాలి. ఆ సెకండ్ పాయింట్లో సి చూసినట్లయితే దేవుడి చిత్తంలో ఉన్న వాగ్దానాన్ని పొందుకోవాలి అన్న పట్టుదల ఉండాలండి. ఏదన్నా ఈ లోకంలో సాధించాలంటే ఏముండాలండి? కొన్నిటిని త్యాగం చేయాలి. నువ్వు ఎగ్జామ్స్కి రేపు ఉంది, ఒక గంటలో ఎగ్జామ్ ఉంది, ఫోన్ చూస్తూ ఉంటే మన మనం ఏమైనా చేయగలమా అండి? ఫోన్లో చదువుకుంటాను అంటారేమో ఈ యొక్క జనరేషన్ కదా. ఫోన్ చూస్తా ఫోన్లో చదువుకోవడం అది వేరు, ఫోన్లో చదువుకోకుండా వేరే చూడడం వేరు కదా. అలా చూస్తూ ఉంటే ఏమన్నా వస్తుందా?
నేను ఎగ్జామ్ పాస్ అవ్వాలి, ఫోన్ కాదు, తర్వాత అయినా చూడొచ్చు, ఇది కాదు, నేను చదవాలి, నేను ముఖ్యమైనది నేను చూడాలి అని ఒక కొన్ని గంటల ముందు నువ్వు సిద్ధపడి పట్టుదల కలిగి నీ హృదయంలో ఉంటావే. మన జీవితంలో కూడా, క్రైస్తవ జీవితంలో కూడా దేవుడి చిత్తంలో ఉన్న ఒక వాగ్దానాన్ని నాకు ఇచ్చాడు దేవుడు, దానికోసం దానిని నేను పొందుకోవాలి అన్న పట్టుదల మన జీవితాల్లో కలిగి ఉండాలి. దేవుడు ఈ లోకానికి వచ్చారు కదా. మన దేవుడు మన ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన ఏ విధంగా ఉన్నారో తెలుసా? పన్నెండు సంవత్సరాల వయసులో తల్లిదండ్రులు ఆ యొక్క యెరూషలేముకి వచ్చినప్పుడు, పస్కా పండుగను ఆచరించినప్పుడు, యెరూషలేముకి వచ్చినప్పుడు వారు తిరిగి వెళ్ళిపోతున్నప్పుడు యేసే వారికి కనిపించలే. మరలా మూడు రోజుల తర్వాత వారు వచ్చి ఆ యొక్క యెరూషలేములో వెతికినప్పుడు అక్కడ యేసయ్య సినగోగులో ఆ యొక్క సమాజ మందిరంలో యేసయ్య మాట్లాడుతూ ఉండడం మనం చూసాం. అక్కడ మాట్లాడుతూ ఉన్నప్పుడు వారికి ఏం జరిగింది? నేను దేవుడి పని మీద ఉన్నానని తెలీదా? పన్నెండు సంవత్సరాల వయసులో దేవుడు చెప్పిన మాట. అంతేకాదు, యోహాను సువార్త పన్నెండో అధ్యాయం నలభై తొమ్మిదో వచనంలో దేవుడు ఏం చెప్తారంటే, నేను ఏమి మాట్లాడాలో నా మాటలు కావు, దేవుడు ఏమి మాట్లాడాలో ఆ మాటలు మాత్రమే నేను పలుకుతున్నాను. దేవుడు ఏమి మాట్లాడాలని చెప్తున్నారో ఆ మాటలే నేను పలుకుతున్నాను. తర్వాత యోహాను సువార్త ఆరు ముప్పై ఎనిమిదిలో నా చిత్తము నేను నెరవేర్చుకొనుట రాలేదు, కానీ దేవుడి చిత్తం నేను నెరవేర్చుటకే ఈ లోకానికి వచ్చాను. చూసారా, ఈ మూడు విషయాలలో దేవుడు ఆయన యొక్క చిత్తాన్ని, ఆయన నాకు ఇచ్చిన పనిని, ఆ వాగ్దానాన్ని నేను నెరవేర్చాలి అన్న పట్టుదలగా దేవుడు కలిగి ఉన్నారు. మనము కూడా ప్రతి నిత్యము ఆయన యొక్క వాగ్దానాన్ని నేను నెరవేర్చాలి అన్న పట్టుదల మనలో ఉండాలి. ఆ సెకండ్ పాయింట్లో డి చూసినట్లయితే నీ వాగ్దానం నెరవేరుతుంది. అవును కదా, తప్పకుండా నీ నా వాగ్దానం నువ్వు నేను ఈ లోకంలో బ్రతికున్నప్పుడే నెరవేరుతుంది. కానీ సిద్ధపాటు కలిగి ఉండాలి. ఆయన సహాయంతో ఆయనతో ఉంటూ నువ్వు ఈ వాగ్దానం కోసం సిద్ధపడినట్లయితే దేవుడు తప్పకుండా నీలో ఉన్న విశ్వాసాన్ని చూసి, నీ సిద్ధపాటును చూసి తప్పకుండా నీ యొక్క జీవితంలో ఆ వాగ్దానాన్ని నెరవేర్చి నువ్వు ఈ లోకంలో ఉన్నప్పుడే ఆ వాగ్దానం యొక్క ఆశీర్వాదాలను అనుభవించేటట్లు ఆ గొప్ప దేవుడు నీ నా జీవితంలో చేస్తారు. నీ వాగ్దానం నా వాగ్దానం తప్పకుండా నెరవేరుతుందని ఆ గొప్ప దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు.